ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ భద్రాచల శ్రీ
శ్రీరామనారాయణ స్వామినే వరాయ చతుర్వేదాధ్యాయినే
సౌభాగ్య విశ్వంభరీ
నిరాకార సాకార చిదచిదేశ్వర ప్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
విశ్వంభర ధర్మణో నప్త్రీ సౌభాగ్య విశ్వంభరీ
చతుర్వేదాధ్యాయిని నిరాకార సాకార చిదచిదేశ్వర ప్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
సాగర ధర్మణ పౌత్రీ
చతుర్వేదాధ్యాయిని
సౌభాగ్య విశ్వంభరీ
నిరాకార సాకార చిదచిదేశ్వర ప్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
క్షీరార్ణవధర్మణ పుత్రీ
చతుర్వేదాధ్యాయిని
సౌభాగ్య విశ్వంభరీ
నిరాకార సాకార చిదచిదేశ్వర ప్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
శ్రీ సీతా మహాలక్ష్మీ నామ్ని ఇమాం కన్యా వృణీ వృణీమహే.
ఇమాం కన్యాం వృణేధ్వం
అంతా ఒకమారు చెప్పండి. దాస్యామి
దాస్యామి.
సామ్రాజ్యం
ఆశీషోవాచనం కుర్యాత్.
ఓం సామ్రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
ప్రవర పఠనం జరిగింది.
ఈ
ప్రవర.
కార్యక్రమంలో మనకు ఋత్విగ్వరణ వీళ్ళని కొంతమంది ఎనిమిది మంది అష్టౌ బ్రాహ్మణాన్ ప్రేషయిత్వా అని ఎనిమిది దిక్కులకు కొంతమందిని పంపించారు. సరైనటువంటి వధువును వెతుక్కురమ్మని పంపించారు. వారు ఎనిమిది దిక్కులకు వెళ్ళేటువంటి వాళ్ళ కోసమని వరణ ఇచ్చారు. మీరు ఎనిమిది దిక్కులకు వెళ్ళి ఒక అమ్మాయిని చక్కగా వెతుక్కురండి అబ్బాయికి అని. వాళ్ళు వెతుక్కుని వచ్చిన తర్వాత ఫలానా చోట ఫలానా అమ్మాయి ఉన్నది, ఆవిడ ఈ గోత్రంలో ఇలాంటి వంశంలో పుట్టినటువంటిది, ఆవిడ ఇలాంటిది అని చెప్పడంలో ఈ గోత్ర ప్రవరలనేటువంటివి ఇక్కడ పఠించడం జరుగుతూ ఉన్నది. భద్రాచల క్షేత్రంలో వెలసినటువంటి రామచంద్రమూర్తి ఆయన స్వయం వ్యక్తమూర్తి. రామావతార పరిసమాప్తి తరువాత భద్రుడు అనేటువంటి మహర్షి చేసినటువంటి తపస్సుకు మెచ్చి వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణుడే ఆయన ముందు శంఖచక్ర ధనుర్బాణధారి అయి అక్కడ వైకుంఠంలో ఉండేటువంటి లక్ష్మీదేవి సీతమ్మగాను, అక్కడ ఉండేటువంటి ఆదిశేషుడు లక్ష్మణస్వామిగాను అనుసరించి రాగా ఆ సీతాలక్ష్మణ సహితుడై చతుర్భుజ రాముడుగా ఆ భద్రమహర్షి ముందు సాక్షాత్కరించాడు. భద్రమహర్షి ఆ స్వామిని కోరుకున్నాడు, స్వామి నువ్వు నాకు దర్శనమిచ్చినటువంటి రూపంతో నిరంతరం నా శిరస్సు మీద ఉండి భక్తులందరినీ కూడా అర్చామూర్తిగా అనుగ్రహించవలసిందని ప్రార్థిస్తే, అప్పుడు ఆ స్వామి ఆ భద్రమహర్షిని ఒక కొండగా మార్చి ఆ కొండపై ఇక్కడ స్వయం వ్యక్తంగా ఆవిర్భవించి ఉన్నాడు అని అంటారు. ఈ క్షేత్ర పురాణం ఆ విధంగా చెప్తున్నది. కనుక ఇక్కడ ఉండేటువంటి రామచంద్రమూర్తిని విభవమూర్తిగాను అర్చామూర్తిగాను భావించేటువంటి రెండు భావనలు మనకు కనిపిస్తాయి. ఇలా అర్చామూర్తిగా ఉండేటువంటి ఈ స్వామిని పాంచరాత్ర ఆగమశాస్త్రాన్ని అనుసరించి అర్చామూర్తికి చెప్పవలసినటువంటి గోత్రములను ఇక్కడ స్వామికి ఇక్కడ వినిపిస్తారు. ఇక్కడ ఉండేటువంటి రామచంద్రమూర్తి అనంత వేదాధ్యాయిని, అంటే వేదములు అనంతమైనటువంటివి అని చెప్తున్నాయి. భరద్వాజుడనేటువంటి మహర్షి చాలా కాలం వేదములన్నీ అధ్యయనం చేయాలని ప్రయత్నించినా అనంతములు వేదములు అని తెలుసుకొని అది మన మన వల్ల సాధ్యం కాదనుకున్నట్టు ఆయన. కనుక అలాంటి అనంత వేదం, అనంతావే వేద ఆహా అని వేదములు అనంతములు, అటువంటి అనంత వేదాధ్యాయి భగవంతుడు రామచంద్రమూర్తి. అనంత వేదాధ్యాయిని అచ్యుత పరబ్రహ్మణే ఆది నారాయణాయ నిరాకార సాకార చిరచిదీశ్వర నిరాకార సాకార పరవ్యూహ విభవ అంతర్యామ్యర్చావతార స్వరూపాయ అంటూ అటువంటి ఋషులందరూ కూడా ఇక్కడ స్వామికి రామచంద్రమూర్తికి ఉండేటువంటి ఋషులు ఐదుగురు ఋషులు వారు పర వ్యూహ విభవ అంతర్యామి అర్చ అనేటువంటి ఐదు ఋషులతో కూడినటువంటి అచ్యుత గోత్రాన్ని కలిగినటువంటి వాడు రామచంద్రమూర్తి అని రామచంద్రమూర్తి యొక్క గోత్ర ప్రవరలు పఠించారు. ఇక సీతమ్మ వారు కూడా ఆ రాముడికి తగినటువంటిదిగా ఉండాలి కదా, అందుకని సీతమ్మ వారి గోత్రం ఏమిటి అని అంటే ఆవిడ గోత్రం సౌభాగ్య గోత్రం అని అన్నారు. ఆవిడ సీతమ్మ వారు చతుర్వేదాధ్యాయిని, నాలుగు వేదములుగా ఉండేటువంటి వాటిని అధ్యయనం చేసినటువంటి ఆవిడ. ఈవిడకు ఉండేటువంటి ఋషులు ముగ్గురు, చిదచిదీశ్వర త్రయారుషేయ, చిత్తు అచిత్తు ఈశ్వరుడు అనేటువంటి తత్వములు ఏవైతే ఉన్నాయో ఆ తత్వములనే ఋషులుగా కలిగినటువంటి గోత్రం సౌభాగ్య గోత్రం. అటువంటి సౌభాగ్య గోత్రోద్భవి అయినటువంటి సీతా మహాలక్ష్మి ఇక్కడ వధువుగా ఉన్నది. కనుక ఈ వధూవరులిద్దరి యొక్క గోత్రములను చక్కగా ఈ ఎనిమిది దిక్కులలో ఉండేటువంటి బ్రాహ్మణోత్తములు వచ్చి పఠించి వారిద్దరి కళ్యాణానికి సన్నద్ధం చేసి అందరి చేత అనిపించారు దాస్యామి అని. దాస్యామి అని అంటే మేమంతా కన్యాదాతలుగా ఉండి ఈ సీతమ్మ వారిని రామచంద్రమూర్తికి మేము కన్యాదానం చేస్తున్నాము అని ఇక్కడ మనందరి చేత, ఇక్కడ దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే అంటారు. ఇక్కడ ఇంకొక విషయం, రామచంద్రమూర్తి ఒక్కడే ఇక్కడ పురుషుడు, పురుషుడి వైపున ఉండేటువంటి వాడు. ఆయన వైపు ఎవరం లేము, మనమందరం ఎవరు అంటే ఆడి ఆడపెళ్లి వాళ్ళమే మనమంతా కూడా. కనుక మనమంతా కూడా సీతమ్మ వారి పక్షంలోనే ఉండి సీతమ్మ వారిని కన్యాదానం చేస్తున్నాం మేము కానీ అంటారనమాట. కనుక దాస్యామి అని అందరి చేత అనిపించి ఆ గోత్ర ప్రవరలను ఇక్కడ అర్చక స్వాములు పఠించారు. ఆ తర్వాత కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహిస్తారు.
చతుర్వింశత్యంగులాయామంజోక్త్రం కల్పయిత్వా సుగంధనానులిప్య తండులోపరినిధాయ అర్యమణం సోమం రాజానమితభ్యాం మంత్రామభిమంత్రియ.
సోమకం రాజానమితి ద్వాభ్యాం మంత్రాభ్యామితి
ఓం అర్యమణం బృహస్పతిమింద్రం
బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణుగుం సరస్వతీకుం సవితారం చ వాజినం సోమగుం రాజానం వరుణభద్రమన్వారభామహే ఆదిత్యాన్ విష్ణుగుం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం.
సోమం రాజానం వరుణమగ్నిమన్వామహే. యోక్త్రాధిదేవతాజై శ్రీ మహాలక్ష్మ్యై నమః ఆవాహయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీజై నమః. విష్ణోరామతీతమంత్రేణ ప్రతితరమభిమంత్ర్య. ఓం విష్ణు
ఓం విష్ణోరామసి విష్ణో పృష్టమసి విష్ణోస్నేత్రే స్థో విష్ణోస్యోరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా
మంత్రేణ యజ్ఞోపవేదమంత్ర్య. ఓం గంధద్వార
ద్వారాంగురాదర్శాన్ నిత్యపుష్టాంగరీషీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
యజ్ఞోపవేదాధిష్టాన దేవతాచ శ్రీమన్నారాయణాయ నమః ఆవాహయామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆవాహిత శ్రీమన్నారాయణాయ నమః. శ్రీ మహాలక్ష్మ్యై నమః. అర్ఘ్యం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి,
ధూపమాఘ్రాపయామి.
దేవంజామి. ఓం మహామనందాయ కాలాగ్నిరూపాయ జగద్ధూమ సుగంధినే సర్వగంధవాహాయ నమః స్వాహా.
ఓం ఉద్దేవనం సవరద గోవింద.
రామదాస వరద సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం కేశవాయ నమో నారాయణ మాధవాయ నమో గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.
ఓం
ఓం వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. వాసుదేవాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షాయ నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః.
ఓం ద్రీం శ్రీజయ నమః. ఓం భూం భూమ్యై నమః.
ఓం
ఓం నీం నీళాయ నమః. ఆవాహిత శ్రీమన్నారాయణాయ నమః. శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఫలనివేదనం సమర్పయామి.
ఓం భోక్ష్యాపరిహిత్యాన్ని వేద్య ఓం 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 హం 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 ఇదమిదమిదం గృహాణ స్వాహ.
తాంబూలం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. యథాస్థానం ప్రతిష్టాపయామి.
భగవన్మంత్రమూర్తి సాధయ సాధయ క్షమస్వ. ఓం
తతః వందే రాజేతి మంత్రేణ శ్రీ సీతా మహాలక్ష్మీ దేవ్యాః కటిస్థానే యోక్త్రధారణం కృత్వా.
అమ్మవారికి ధరింపజేసేటువంటి యోక్త్రాన్ని అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. యోక్త్రము అంటే దర్భలతో చేసినటువంటి తాడు. ఈ దర్భలతో చేసినటువంటి తాడుని అమ్మవారి యొక్క కటిస్థానంలో కట్టడం జరుగుతుంది. దేనికి కడతారయ్యా అంటే సాధారణంగా వివాహం చేసుకునేది దేనికోసమయ్యా అంటే వంశాభివృద్ధి కోసం. అలా వంశాభివృద్ధి కలగాలయ్యా అంటే వచ్చేటువంటి కన్య యొక్క కడుపు పండాలి. అదుగోండి గర్భమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవడం కోసం ఈ యోక్త్ర ధారణ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అయితే అమ్మవారికి గర్భస్థ దోషాలుంటాయి అంటే కాదు, ఆమె సంతానమైనటువంటి మనందరికీ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని దర్శించడం వల్ల మనకు అవన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి భావనతో అమ్మవారికి యోక్త్ర ధారణం చేస్తారు. అలా ధరింపజేసేటువంటి యోక్త్ర ధారణని నాలుగు వైపులా కూడా చూపిస్తున్నారు అర్చక స్వాములు. అలా చూపించేటువంటి యోక్త్రాన్ని అమ్మవారికి దర్శింపజేస్తున్నారు. దాన్ని దర్శించండి, గర్భస్థమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి వెంటనే తొలగిపోతాయి.
ఓం ధ్రువంతే రాజా
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
యోక్త్రధారణ ముహూర్తస్తు ముహూర్తోహస్యతి భవంతో మహాంతో ను గృహ్ణంతు. యోక్త్రధారణ ముహూర్తస్తు ముహూర్తో శ్రీ జగదాంబతే అనంతరాశ్రమ
అంతరాశ్రమ సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవేత ధారణం కరిష్యే.
యజ్ఞోపవేతధారణం కరిష్యే. యజ్ఞోపవేతధారణార్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయాం తత్పయామి.
యజ్ఞోపవీతం ధరింపజేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞోపవీతాన్ని మీ అందరికి కూడా దర్శింపజేస్తారు అనంతరాశ్రమ సిద్ధి కొరకు అని. అనంతరాశ్రమం అని అంటే ఇప్పటి వరకు బ్రహ్మచారిగా ఉండేటువంటి రామచంద్రుడు ఇప్పుడు తర్వాత ఉండేటువంటి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించబోతున్నాడు కనుక ఆ గృహస్థాశ్రమ సిద్ధి కొరకు ఇక్కడ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞోపవీత పూజ జరిగినది. యజ్ఞోపవీతాన్ని అర్చక స్వాములు మీ అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. స్వామివారికి ఆ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు. అంతా సేవించండి. ఆ యజ్ఞోపవీతం యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే, ఎవరైతే ఈ యజ్ఞోపవీతాన్ని ధరిస్తారో ఆ ధరించినటువంటి వారు మాత్రమే వేదాధ్యయనాన్ని చేసేటువంటి అవకాశం ఉన్నది. వేదము మన యొక్క జ్ఞాన భాండాగారం. వేదములలో లేని లేని లేదు కదా. ఆ వేదము అనేటువంటిది అధ్యయనం చేయడానికి యజ్ఞోపవీతాన్ని ధరించాలి అని. దానికి పేరే యజ్ఞోపవీతం అని. అంటే యజ్ఞమును యజ్ఞమనంటే భగవంతుడు, యజ్ఞోవై విష్ణు అని. కనుక విష్ణు స్వరూపమైనటువంటిది ఆ యజ్ఞోపవీతం. అది ధరిస్తేనే ఆ వేదమును ఉచ్చరించేటువంటి యోగ్యత కలుగుతుంది. కనుక ఆ యజ్ఞోపవీతాన్ని మనందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. స్వామివారికి దాన్ని అనంతరాశ్రమ సిద్ధి కొరకు ధరింపజేస్తారు. అంతా సేవించండి.
ఓం
పశ్యంతు సూర్యః
యజ్ఞోపవీతం పరమం పవిత్రం
పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు. తర్వాత సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తూ ధరింపజేస్తున్నారు.
యజ్ఞోపవేదధారణ మహోత్సవ ముహూర్తోస్తు.
ఓం యజ్ఞోపవీతం
తం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సత్యం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
ప్రతిముంచ సువర్ణ
యజ్ఞోపవేదధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
బంగారు యజ్ఞోపవీతాన్ని ధరింపజేశారు. ఇందాక వారు చెప్పినట్లుగా ద్విజత్వ సిద్ధి చేకూరుస్తుంది మనకి యజ్ఞోపవీతము. ద్విజము అంటే రెండు సార్లు పుట్టేది అని అర్థము. ద్విజము అంటే రెండు సార్లు అంటే ఏది పుడుతుంది రెండు సార్లు అంటే పక్షి గుడ్డు నుంచి ఒకసారి పుడుతుంది, గుడ్డుగా పుడుతుంది, గుడ్డు నుంచి మళ్ళా పుడుతుంది. అలాగే ద్విజలు అనేటువంటి వారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురికి కూడా ద్విజులు అని పేరు.
తథా వరపూజాం కుర్యాత్ ఉత్తరాగ్రం కూర్చన్నాయస్యాసనం ప్రతద్విష్ణుస్తవ దేవో మాత్ర
నారాయణస్యాసనం దత్వా విష్ణుస్తవతే మాత్రయేతాభ్యాం మంత్రాభ్యామితి పాద ప్రక్షాళనం కృత్వా
ఓం ప్రతద్విష్ణుస్తవ దేవీర్యాయ
వీర్యాయ మృగోపేతకుజరోదిష్టాః స్వరుషు త్రిషు విక్రమణేషు అభిక్షీయంతి భువనాని విశ్వా.
పరోమాత్రయా తనువావిధాన నతే మహిత్వమన్వశ్నువంతి ఉభేదే విద్వరయసే పృథివ్యా విష్ణో దేవత్వం రహస్యవిత్సే. పాద ప్రక్షాళన
పాద ప్రక్షాళన జరిగింది. రామచంద్రమూర్తి పాదాలను జనక మహారాజు కడిగినట్లుగా మనం భావించవచ్చు. సాధారణంగా కన్యాదానం ఎవరైతే చేస్తారో ఆ సందర్భంలో దానము ధర్మము అని చెప్పి రెండు ఉంటాయి. దానము అంటే ధర్మము అంటే మామూలుగా ఇచ్చేటువంటిది. దానం చేసే వ్యక్తి ఏం చెయ్యాలయ్యా అంటే ఎవరైతే దాన ప్రతిగ్రహీతగా ఉన్నాడో అతని యొక్క కాళ్ళు కడిగి దానం చేయడం అనేటువంటిది సంప్రదాయము. కాబట్టి కన్యాదానానికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క పాదాలను కడుగుతూ ఉన్నాడు జనక మహారాజు. అవి సామాన్యమైనటువంటి పాదాలు కావు. రామచంద్రమూర్తి యొక్క పాదాలు ఎంత గొప్పవయ్యా అంటే శ్రీరామ పాదమా నీ కృపాలులే అంటారు త్యాగరాజస్వామి. ఓ రామచంద్రమూర్తి, నీ యొక్క పాదాల యొక్క కృపచాలయ్యా, నీ కృప కూడా అవసరం లేదు, దానితో మేమందరం కూడా తరిస్తాము అని చెప్పేసి అన్నాడు. అహల్య శాప విమోచనం చేసినటువంటి పాదాలు ఆ పాదాలు, అటువంటి దివ్యమైనటువంటి పాదాలను, అంతేకాకుండా బ్రహ్మ కడిగిన పాదము అని చెప్పేసి అన్నమాచార్యుడు అభివర్ణించినట్లుగా అటువంటి గొప్పనైనటువంటి పాదాలను రామచంద్రమూర్తి యొక్క పాద ప్రక్షాళన చేశారు కన్యాదానంలో భాగంగా.
తతః నయశ్చక్రాయ విద్మహే నారాయణాస్త్రేణ చ పాదారవిందయోరభిమంత్ర్య ప్లోతవస్త్రేణ సంభృజ్య. ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి.
ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర
తన్న సుదర్శన ప్రచోదయాత్.
ఇమం మే గంగే చ మంత్రేణ పుష్పోదకస్తపనం కుర్యాత్.
ఓం గంగే యమునే సరస్వతి దృష్టోమగం సజాపరుష్ణియా అశక్నియా మరుద్వృధే వితస్తయా జేయే శృణుహ్యా సుసోమయా.
ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి తతః అర్చద ప్రార్చద హిరణ్యరూపే దద్వాభ్యాం మంత్రాభ్యాం స్వర్ణాభరణైః
సర్వైః దేవదేవం అలం
శ్రీరామచంద్రమలంకృత్య.
మనకి ఈ సందర్భంలో కళ్యాణోత్సవంలో స్వర్ణాభరణములను స్వామికి ధరింపజేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణోత్సవంలో ధరి ధరింపజేసేటువంటి ఆ స్వర్ణాభరణములకు ఉండేటువంటి విశేషం పచ్చల పతకం. అది రామదాసు గారు తయారు చేయించినటువంటి పచ్చల పతకం. దాన్ని రామచంద్రమూర్తికి ధరింపజేస్తారు. దీని గురించి మనకు రామదాసు గారు చెప్తారు. భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర, పతకమునకు పట్టే పదివేల వరహాలు రామచంద్ర. భరతునకు చేయిస్తే పచ్చల పతకము రామచంద్ర, ఆ పచ్చల పతకమునకు పట్టే పదివేల వరహాలు అని అంటారు. అయితే ఇక్కడ భరతుడు లేడు కదండి, మరి భరతుడికి చేయించినటువంటి రాముడికి ఎందుకు వేస్తున్నారు అని అంటే, రాముడికి ఉండేటువంటి శంఖ చక్రాలు రెండు భరత శత్రుఘ్నులు, అందుకని ఆ రాముడికి వేస్తే భరతుడికి వేసినట్లే అన్నమాట. అందుకని ఆ భరతుడికి ఆ పచ్చల పథకాన్ని రామదాసు గారు చేయించినటువంటి పచ్చల పథకాన్ని అందరూ సేవించండి. దాన్ని ఇప్పుడు రాముడికి ధరింపజేస్తారు.
ప్రార్థ్యత ప్రియార్చ్యంతు పుత్రకాః ఉదోహనధృష్వార్చద ఓం హిరణ్యరూపస్య హిరణ్యసందృగపాన్నభాచ్ఛేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పరియోనే
హిరణ్యయ
సీతమ్మ వారికి కళ్యాణంలో చింతాకు పతకము చేయించారు రామదాసు గారు.
హిరణ్యదాదద్యన్నస్మై.
సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర పతకమునకు పట్టే పదివేల వరహాలు రామచంద్ర. సీతమ్మకు చేయించినటువంటి చింతాకు పతకం అది అందరికీ అర్చక స్వామి దర్శింపజేస్తూ ఉన్నారు. ఆ చింతాకు పతకాన్ని రామదాసు తయారు చేయడానికి ఆ రోజుల్లో పదివేల వరహాలు ఖర్చయింది. అది కూడా ఆయన లెక్క చెప్పారు. ఆ పదివేల వరహాలు ఖరీదైనటువంటి చింతాకు పతకం రోజు పది కోట్ల పది మిలియన్ల ఎన్నైనా చెప్పొచ్చు, దాని విలువ అలాంటిది. ఎప్పుడో పదిహేడవ శతాబ్దంలో రామదాసు గారు తయారు చేయించినటువంటి ఆ చింతాకు పతకం అది ఎంత విలువైనది అని అంటే దానికి భక్తియే విలువ. అటువంటి ఆ చింతాకు పతకాన్ని సీతమ్మ వారికి ధరింపజేస్తూ ఉన్నారు అర్చక స్వాములు.
ఓం హిరణ్యరూపస్య హిరణ్యసందృగపాన్నభాచ్ఛేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పరియోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై. జై బోలో సీతామాతకు.
జై. లక్ష్మణస్వామికి ఈ సందర్భంగా రామమాడతో కూడినటువంటి ఒక హారాన్ని సమర్పిస్తారు. రామదాసు గారు రాముడికి కైంకర్యం చేసినందుకు గాను ఆయన పన్నెండేళ్ల పాటు జైల్లో ఉండవలసి వచ్చింది. ఆ రోజుల్లో అబుల్ హసన్ తానీషా అనేటువంటి రాజు తన అనుమతి తీసుకోకుండా ఆ రామమాడ అర్చక స్వామి మనకు దర్శింపజేస్తున్నారు, అంతా సేవించండి. ఆ రామమాడలో రాముడు ఆనాడు ఇచ్చినటువంటి మాడ అది. దానికి ఒకవైపున పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి వారు ఉంటారు దాంట్లో. అది నాణాలు. ఆనాడు రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికి సాక్షాత్తుగా రామచంద్రమూర్తి తానీషా కల్లో కనిపించి ఆయనకు పది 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 లక్షల ఆరు ఆరు లక్షల బంగారు నాణాలుగా ఇచ్చారట ఆయన.
ఆరు లక్షల
ఆ బంగారు నాణాల్లో ఇక్కడ ఆ ఒక నాణ్యం అది ఉన్నది. ఆ నాణ్యమునకే ఒక గొలుసు అమర్చి దానిని మనకు లక్ష్మణస్వామికి కళ్యాణ సమయంలో అలంకరిస్తారు. రామమాడ అని పేరు. ఆనాటి రాముడు తానీషాకి ఇచ్చినటువంటి నాణాల్లో ఒక నాణ్యం బంగారు నాణ్యం, అది చాలా విశేషమైనటువంటిది. అంతా సేవించండి.
ఓం హిరణ్యరూపస్య హిరణ్యసంగ్రహపాన్నభాక్షేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పరియోనేర్నిషద్యా హిరణ్యదాదదస్యన్నమస్మై. జై బోలో లక్ష్మణ స్వామిజీ.
జై.
తతః ఇషేత్వోర్జేత్వేత సకలారాధనైశ్వర్చితమస్తు.
ఓం ఇషేత్వోర్జేత్వా భాజవస్థో భాజవస్థ దేవో వస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
తద అధ మధుపర్కం దధి మధు స్వర్ణపాత్రే నిధాయ పవిత్రం నిధాయ అమృతోపస్తరణమసీత్యపస్సమర్ప్య అమృతోపస్తరణమసి.
మధు సమ్మిశ్రం పవిత్రం
తదనంతరం ఇదం విష్ణుర్మధువార్ధాజేతి ద్వాభ్యాం మంత్రాభ్యాం
మధుపర్కమభిమంత్ర్య. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దదే పదం సమస్యాగుం సురే.
సమూహనస్య
ఓం మధువాతాహృతాయతే మధుక్షరంతి సింధవః
మాధ్వేర్న సంతోషధే
మధునక్తముతోషసి మధుమత్పార్థివగుం రజః
మధుజ్జౌరస్వనః పితా
మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః
మాధ్వేర్గావో భవంతు నః. సకృన్మంత్రేణ ద్వస్తోష్ణీం
విరాజో దోహమసీయ
మమ పద్యాయ విరాజ
తూష్ణీం చతుర్భవాచమనీయం.
అమృతాపిధానమసి.
స్వామివారికి ఇప్పుడు మధుపర్క ప్రాశన అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మధుపర్కము అంటే దధి మధు సమ్మిశ్రితమైనటువంటి పదార్థము. దేనికి దీన్ని ఇస్తారయ్యా అంటే సాధారణంగా వచ్చినటువంటి అల్లుడు గారికి మామగారు నూతన వస్త్రాలను ఈ సందర్భంలో ఇస్తారుట. కాబట్టి నూతన వస్త్రాలను ధరించాలయ్యా అంటే శాస్త్రం ప్రకారం నోరు తీపి చేసుకున్న తర్వాతే నూతన వస్త్రాలను ధరించాలి. అంతే తప్ప కొత్త బట్టలు తెచ్చారు కదా అని వెంటనే వాటిని ధరించకూడదు. అలాగా నూతన వస్త్రాలను ధరించిన తర్వాతే దాన్ని మధువుని సేవించిన తర్వాతే దాన్ని ధరించాలి కాబట్టి వచ్చినటువంటి అల్లుడు గారు ఏం చేస్తారయ్యా అంటే దధి మధు సమ్మిశ్రితమైనటువంటి పదార్థాన్ని ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఇది శక్తిజనకమైనటువంటి పదార్థము. అటువంటి పదార్థాన్ని అల్లుడుగా నిలిచినటువంటి రామచంద్రమూర్తికి ఇప్పుడు సమర్పించారు మధుపర్కాన్ని. ఇదే సమయంలో కూడా బట్టలు సమర్పిస్తూ ఉంటారు వివిధ ఆలయాలకు సంబంధించినటువంటి వారు.
వైదికమైనటువంటి పద్ధతిలో మధుపర్కము అని అంటే మనంతా బట్టలు అనుకుంటుంటాం. వాస్తవానికి నిజమే. అది ఎందుకంటారంటే ఆ సమయంలో మధుపర్కము అన్నప్పుడు బట్టలు ఇవ్వడం అనేటువంటిది ఆచారంగా వచ్చింది కనుక బట్టలకి మధుపర్కం బట్టలు అని పేరు. కానీ మధుపర్కం అంటే అసలు ఏమిటి అర్థం అనంటే దధి మధు సమ్మిశ్రం, పెరుగు తేనె కలిపినటువంటి వస్తువునకు మధుపర్కం అని పేరు. వారు ఇందాక చెప్పారు కదా, స్వామివారు ఏదైనా కొత్త వస్త్రాలు కట్టుకోవాలి అని అంటే దానికి ముందు నోరు తీపి చేసుకోవాలి అని. పైగా ఈ నోరు తీపి చేసుకోవడంలో పాలు తేనె కలిస్తే ఒక రకమైనటువంటి ఫలితం వస్తుంది అని, పెరుగు తేనె కలిస్తే ఒక ఒక రకమైనటువంటి ఫలితం ఇస్తుంది అని అంటారు. కనుక ఇక్కడ పెరుగు తేనె కలిసినటువంటి పదార్థానికి మధుపర్కం అని పేరు. అటువంటి మధుపర్కాన్ని ఇక్కడ వైదికమైనటువంటి ప్రక్రియలో విరాజోదోసి విరాజోదోహమసీయ మమ పద్యాయ విరాజ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ ఒక్కసారి, మంత్రాలు లేకుండా తూష్ణీం చతుర్థమాచమనీయం అని
నాలుగోసారి
నాలుగవ
మంత్రంతో సంబంధం లేకుండా ఒకసారి అని ఇలాగా మొత్తం మూడు సార్లు ఆ ఆ మధుపర్కాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది.
తతః యువం వస్త్రాణి వస్త్రం దద్యాత్. ఓం యువం వస్త్రాణి వై వసావసాథే యువోరచ్ఛిద్రాబంధవో హసర్గాః అవాదిరతమృతాని విశ్వా మిత్రావరుణాసచేధే. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ రాజకులైన భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు వారి దివ్య కళ్యాణ మహోత్సవ సమయమందు భక్తులు రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన వస్త్రం తతః చరణం పవిత్రమితి జపోత్సర్జనార్థక్రమకం మూర్ధన్యుపరితః విసృజేత్. ఓం చరణం పవిత్రం
భూతస్తరదుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాది పాప్మాహమనాంతరేమ.
సిద్ధం అన్నమాదాయ భూతం అన్నం ప్రాణమిద్వాభ్యాం మంత్రాభ్యాం దృష్టిదోష పరిహారార్థం అన్నం ప్రదర్శయేత్. ఓం భూతం భూతం
ఓం సుభూతం సవిరాట్ తన్మాశాయుతస్య దేశీయ తన్నూర్జంధాః. ఓం అన్నం ప్రాణమన్నమపానమాహుః అన్నం మృత్యుందము జీవాతుమాహుః జరసవదంతి అన్నమాహుః ప్రజననం ప్రజానాం మోఘమన్నం విందతే.
అన్నం పునఃసంకల్ప్య ప్రాణాయామం కృత్వా ఓం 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 శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవోత్తమస్య భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామినః దివ్య తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే.
వధుపర్కాలైన తర్వాత కన్యాదానం చేయాలి. ఈ కన్యాదానం ముందు మహాసంకల్పాన్ని పఠిస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో అందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ మహాసంకల్పాన్ని వింటే తద్వారా గొప్ప ప్రయోజనం లభిస్తుంది అని, భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటారు. కనుక అందరూ ఈ మహాసంకల్ప పఠనాన్ని ఆ వారు పారాయణ చేస్తుంటే దాన్ని చక్కగా మనం శ్రద్ధగా ఆలకిద్దాం.
ఓం శ్రీమదచింత్యానంద సంతన్యమాన అనివార్య వీర్యస్య భగవతో నారాయణస్య
మహాజలోకమధ్యే పరిభ్రమాయమానానాం
అనేక కోటి బ్రహ్మాండానాం.
ఏకమే వ్యక్త వ్యక్త మహదహంకార.